అందరికీ నమస్కారం. దివ్యాంగులకు పెట్రోల్ సబ్సిడీ కోసం మనకు ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అనేది వచ్చింది. అర్హతలేంటి మరియు దరఖాస్తులు అనేది ఎలా చేయాలి, ఎలాంటి డాక్యుమెంట్స్ అనేవి ఉండాలనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా వివరిస్తాను. అయితే మనకి పెట్రోల్ అనేది దివ్యాంగులకి సబ్సిడీ ద్వారా అందించడానికి మనకి గవర్నమెంట్ అనేది సపోర్ట్ చేస్తుంది. అయితే దివ్యాంగులకి ఈ యొక్క పెట్రోల్కి సంబంధించిన దానిలో చూసినట్లయితే దరఖాస్తులు అనేది విభిన్న ప్రతిభావంతుల సహాయక సంచాలకులు అనేది తెలపడం జరిగింది. అయితే వివిధ జిల్లాల్లో గల శారీరక దివ్యాంగులకు తెలియజేయనది ఏమనగా, ఏదైనా సొంత వ్యాపారం చేస్తున్నారా లేదా గుర్తింపు కలిగిన ప్రైవేట్ సంస్థ యందు పనిచేస్తున్న వారికి ఈ యొక్క పెట్రోల్ అనేది సబ్సిడీ ఇస్తారు. సొంతంగా మూడు చక్రాల వాహనం అనేది మనకి కలిగి ఉండాలి. అయితే దివ్యాంగులకి సబ్సిడీ ద్వారా పెట్రోల్ అనేది అందివ్వడంకి ఈ యొక్క దరఖాస్తులు అనేది కోరుచున్నారు. కావున అర్హత కలిగిన శారీరక దివ్యాంగులు అయితే మనకు చూసుకున్నట్లయితే కార్యాలయానికి అందించాలని చెప్పారు. ముఖ్యంగా ఇందులో చూసుకున్నట్లయితే ఎలాంటి పత్రాలు ఉండాలంటే అర్హతలకు సంబంధించింది మరియు పత్రాలకు సంబంధించింది ఈ యొక్క దరఖాస్తు సంబంధించి చూసుకున్నట్లయితే పూర్తి చేసిన దరఖాస్తులు. అయితే ఈ యొక్క దరఖాస్తులు అనేది సంక్షేమ శాఖ, దివ్యాంగుల సంక్షేమ శాఖ నుంచి దరఖాస్తు ఫామ్ అనేది ఇస్తారు. దీంతోపాటు సదరం సర్టిఫికేట్ ఒకటి మీరు రెడీ చేసుకోండి. మరియు పెట్రోల్ కొనుగోలు చేసిన బిల్లులు అనేవి మీరు ఉండాలి. ఎక్కడైతే పెట్రోల్ తీసుకున్నప్పుడు పెట్రోల్ సంబంధించిన బిల్లు ఇమ్మంటే మీకు ఇస్తారు. తెల్ల రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. అయితే సదరం సర్టిఫికేట్ ఎవరైతే మూడు వే మూడు చక్రాల వాహనం అనేది పెట్రోల్ వాహనం ఉపయోగిస్తున్నారో వారికి మాత్రమే ఇస్తారు. అయితే దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే డ్రైవింగ్ లైసెన్స్ ఒకటి ఉండాలి. అయితే వాహనం యొక్క రిజిస్ట్రేషన్ ధృవీకరణ పత్రం అనేది మనకి ఆర్సీ అనేది ఉండాలి. దివ్యాంగుల పేరుతో మాత్రమే ఈ యొక్క వాహనం అనేది ఉండాలి. బ్యాంకు పాస్బుక్ మొదటి పేజీ ఒకటి జెరాక్స్ అనేది మీరు ఉంచుకోవాలి. ఆధార్ కార్డు ఒకటి మరియు వ్యాపారము లేదా ప్రైవేట్ సంస్థలో పనిచేస్తున్నట్టే ధృవీకరణ పత్రం అంటే ఐడెంటిటీ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. దీంతో పాటు చూసినట్లయితే పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఉండాలి. అయితే మనకి ఎవరైతే ఈ యొక్క దివ్యాంగ సంబంధించి చూసుకున్నట్లయితే వికలాంగత్వం అనేది కనబడుతున్నట్టు ఒక ఫోటో అనేది పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది ఉండాలి. అయితే ఈ యొక్క ధృవీకరణ పత్రంతో పాటు సహాయక సంచాలకులకు సంబంధించింది విభిన్న ప్రతిభావంతుల హిజ్రా మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ వారి కార్యాలయానికి ఈ యొక్క దరఖాస్తులను అందజేయవలసిందిగా మనకి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది వచ్చింది. అయితే అన్ని జిల్లాల వారికి వస్తుంది. ప్రస్తుతానికైతే మనకి శ్రీకాకుళం జిల్లా నుంచి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది వచ్చింది. ఈ యొక్క శ్రీకాకుళం జిల్లాలో కలెక్టర్ ఆఫీస్ దగ్గరలో ఈ యొక్క సంక్షేమ శాఖ అనేది ఉంది. వయోవృద్ధుల సంక్షేమ శాఖ సంబంధించింది ఇక్కడ ఉంది. విభిన్న ప్రతిభావంతుల వయోవృద్ధుల సంక్షేమ శాఖ దగ్గర నుంచి ఈ యొక్క సమాచారం అనేది వచ్చింది. ఆ దగ్గరలోకి వెళ్ళి ఈ యొక్క పత్రాలతో పాటు మీరు ఈ యొక్క దరఖాస్తులు అందివ్వాల్సి ఉంటుంది. ఇలా మనకి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది వచ్చింది. దివ్యాంగులకు సంబంధించిన ఈ యొక్క పెట్రోల్కి సంబంధించింది సబ్సిడీ అనేది ఇలా ఇస్తారు. మూడు చక్రాల వాహనం అనేది ఖచ్చితంగా ఉండాలి. మీరు ఎక్కడైతే ఉద్యోగం కానీ వ్యాపారం చేస్తున్నట్లు ఆ యొక్క సమాచారం అని అంటే ఐడెంటిటీ కార్డ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇలా మీరు దరఖాస్తు చేసుకోవాలి. మిగిలిన జిల్లాలకు కూడా వచ్చినట్లయితే ఈ యొక్క సమాచారాన్ని వెంటనే మీకు మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని సమాచారం కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.